Hi, hello, welcome to my channel. ఈ వీడియో ఏంటంటే ఓం నమః శివాయ అనే పదానికి దాంట్లో ఉండే ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క విలువ ఉంది, ఒక్కొక్క అర్థము ఉంది. ఈ పూజారి గారు ఎంత బాగా వివరించారంటే చాలా అంటే చాలా బాగా చెప్పారు.
అక్షరం తీసుకొని ధ్యానం చేసిన మోక్షం వస్తుంది అని చెప్తున్నారు.
మీరు కూడా వినండి.
అదే ఈ యొక్క మంత్రం యొక్క అర్థం. మొదటి మంత్రం ఏమిటి? ఓం నమః శివాయలో ఉండేటువంటిది మొదటిది ఏమిటి?
ఓంకారం.
గట్టిగా చెప్పండి.
ఓంకారం.
ఓం. ఓం అనేటువంటి దానిని ఓంకార బిందు సంయుక్తం. ఓంకారము అనే బిందువు అంటే చుక్క, కనపరానటువంటి చుక్క. అటువంటి ఓం అనేటువంటి జపించడం వల్ల, చిన్న చిన్నగా జపించడం వల్ల ఓంకార బిందు సంయుక్తం. ఎక్కువ బిందువులు కూడుకుంటే ఏమవుతుంది? ఎక్కువ అవుతుంది. వర్షము చిన్నగా ప్రారంభమవుతుంది. చిన్న చుక్క నీళ్లు పడుతుంటే పైనుంచి ఒక గంట సేపటికి నది పొంగుతుంది, సముద్రం చేరుతుంది. నది రాని పొంగి కొట్టకపోతుంటాయి. కానీ పైనుంచి పడినటువంటి నీటి బిందువు మాత్రమే పడింది. అటువంటి బిందువులు అన్నీ కలిస్తే ఏమైనాయి? పెద్ద ఏరైపోయింది, పెద్ద ప్రవాహం అయిపోయింది. అట్లనే ఓంకారము అనే దాన్ని ఎక్కువ సార్లు చెప్పడం వల్ల అది బిందువు సంయుక్తమై అన్నీ కలిసి ఓంకార బిందు సంయుక్తం. రోజు ఎవరు చెప్తాడో నిత్యం జాయంతి యోగినః, రోజు చెప్పాలా? ఓం నమః శివాయ చెప్పలేని వాడు ఉత్త ఓం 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 అని రోజు చెప్తే ఏమవుతాడయ్యా? యోగిగా మారిపోతాడు అని చెప్పినారు. యోగి అంటే ఎవరు? యోగి భోగి అని ఇద్దరు ఉంటారు. అన్నీ ఉండి అనుభవిస్తూ రోగాన్ని తెచ్చుకున్నవాడు భోగి. అన్నీ ఉంటాయి, ఏసీ ఉంటుంది, తినడానికి గొప్ప గొప్ప తిండ్లు ఉంటాయి, ఉండడానికి పెద్ద మేడ ఉంటుంది. ఏ రోజు భగవంతుని తలచడు, వానికి ఏమొస్తుంది? చివరికి రోగం వస్తుంది. అదే అన్నీ ఉంటాయి, అన్నిటి పక్కనేస్తాడు, ఎప్పుడూ శివధ్యానం చేస్తూ ఉంటాడు, వానికి ఏమొస్తుంది? భోగం. యోగం భోగం. భోగాన్ని యోగంతో అనుభవిస్తే మోక్షం, భోగాన్ని రోగంతో అనుభవిస్తే దరిద్రం. అంతే తేడా. అన్ని అనుభవించాలి. అనుభవించేటప్పుడు అన్నింటినీ ఏం చేయాలి? శివార్పణం ఓం అని జపం చేస్తూ ఉంటే అంత మోక్షమే. ఎవడు నిత్యము ఓంకారాన్ని జపిస్తాడో వాడు యోగిగా మారిపోతాడు. అదే ఈ యొక్క మంత్రం యొక్క అర్థం. ఓంకార బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః. చెప్పేవాడు యోగి అవుతాడు, యోగి అయిన వాడు చెప్తాడు. రెండు అర్థాలు. ఎవడు చెప్తాడో వాడు యోగి అయిపోతాడు త్వరగా, ఎవడు చెప్తున్నాడో వాడు యోగి అని పిలువబడతాడు. నిత్యం జాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై. కామదము అనగా కోరికలు. ఏమి కోరిక? అన్ని కోరికలు ఉన్నాయి. మనకుండే కోరికలు అనంతం, అంతమయ్యేటి కాదవి. చివరి క్షణంలో ఒక అరగంట తర్వాత చనిపోతామన్నా కూడా నారాయణ అంటే నారా పీచు అంటారు, పొరక పోతుంది అంటారు, పొరక ఆవు తినిపోతుంది, ఎనుము తినిపోతుంది అంటారు.
కోరికలు వస్తాయి.
చనిపోయే ముసలామె కూడా కోరికలు, అటువంటి కోరికలు పక్కనేసి కామదం మోక్షదం తస్మై, మోక్షభూతుడైనటువంటి భగవంతుని యొక్క కోరికను కోరు, నీకు సుఖం ఉంటుంది అని చెప్తున్నాడు. ఓమని జపించడం వల్ల ఓంకార బిందు సంయుక్తంలో రెండవ అక్షరం ఏమిటి? ఓం నా.
నమ
రెండవ అక్షరం నా.
నా నా
పలకండి నా. నా అనే అక్షరం జపిస్తే కొందరికి నోరు తిరగదు, నా ఒక్కటే తిరుగుతాది పాపం బాగా. వాళ్ళు నా అని మంత్రం జపిస్తే ఏమొస్తుంది? నా అనే మంత్రం జపిస్తే ఓంకార బిందు సంయుక్తం నిత్యం జాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ. నా అనే పదానికి అర్థం నమస్తే దేవదేవేశ, దేవాది దేవతలకంతా దేవుడు ఎవరయ్యా అంటే ఉమామహేశ్వరుడు. నమస్తే దేవదేవేశ, నమస్తే పరమేశ్వర, నమస్తే వృషభారూఢ. వృషభము అంటే ఎద్దు, ఆరూఢం అంటే ఎక్కడం. ఎద్దు పైన ఎక్కి ఉంటాడు. ఎద్దు పైన ఎక్కి ఉండడం అంటే ఏమిటి? మన మనస్సే పెద్ద ఎద్దు, మదించినటువంటి ఎద్దు. మనలో ఉన్నటువంటి జీవుడు ఎవరయ్యా? అహం అనేటువంటి కర్వం, అహం అనేటువంటి పొగులు ఏదైతే ఉందో దాన్ని ఎక్కి అధిరోహిస్తాడు. ఎప్పుడు? నా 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 అని జపించడం వల్ల. అతను అధిరోహించాడా? ముక్కుతాడేసేస్తాడు. ముక్కుతాడేసాడా? దాన్ని పట్టుకుంటాడు. అది విశేషమైన నా అనే దాని యొక్క విశేషమైన అర్థం. మూడో అక్షరం ఓం నా మా.
మా మా మా
చెప్పండి, నోరున్న వాళ్ళు చెప్పండి, నోరు లేని వాళ్ళు ఊరికే భోంచేయండి. నోరున్న వాళ్ళంతా చెప్పండి. మూడో అక్షరం మా.
మా.
మా అనే అక్షరం ఎంత గొప్పది అంటే మహాదేవం మహాత్మానం మహాపాతక నాశనం మహాపాప హరం వందే మకారాయ నమో నమః. మా అనే పదానికి అర్థం మహాదేవం మహాత్మానం. మహాదేవుడు ఎటువంటి వాడయ్యా అంటే అందరి ఆత్మల్లో ఉంటాడు, మనలోనే కాదు, చీమలో, దోమలో, పాములో, ఏనుగులో, పేడ పురుగులో, నీలో, నాలో అన్నిట్లో ఉండేవాడు ఎవరు? మా అనేటువంటి పదమే. మహాదేవం మహాత్మానం మహాపాతక నాశనం. మా అని జపిస్తే మహాపాతకాలైనా సరే, పాతకము అంటే పాపం, పాపం చేయడమే గొప్ప దోషం. మహాపాతకము అంటే పాపాల కంటే పాపం, జీరదా పాపం. ఏం పాపం అయ్యా? గర్భవతిని కొడితే పాపం, గర్భవతిని చంపితే పాపం, బ్రాహ్మణుని తిట్టే పాపం, ఆవును కొడితే పాపం, అనవసరంగా ఎవరైనా ఏమన్నా అంటే పాపం. ఇవన్నీ మహాపాపాలు. మహాపాపం దోషం పోతుందా? పోదు. పొరపాటున మహాపాపం చేసినాం, పొరపాటున చేసినాం, ఏం చేయాలా? మా అనే మంత్రం చెప్పిస్తే చాలయా రోజు. మహాదేవం మహాత్మానం మహాపాతక నాశనం. మహాపాతకాలని పోతాయి. మహాపాతక నాశనం మహాపాప హరం వందే. హరం అంటే పోతాడు, మహాపాపమైనా సరే. మకారాయ నమో నమః మా అని జపించడం వల్ల పోతుంది అని చెప్పారు.
వచ్చేటువంటి అక్షరం ఓం నామ సి.
సి.
సి అనే అక్షరం చాలా గొప్పది. నాలుగో అక్షరం ఏమిటి?
సి.
సి. గట్టిగా చెప్పండి.
సి.
ఎవరు గట్టిగా చెప్తే వాళ్ళకి బాగా ఆకలి అవుతుంది. బాగా ఆకలి అయిందనుకోండి, తిన్న తర్వాత బాగా అరుగుతుంది. బాగా అరిగిందనుకోండి షుగర్ రాదు. ఇన్ని లింకులు ఒక్కొక్కదానికి ఒక్కొక్కటి. ఆకలి కాకుండా అన్నం తినకూడదు. ఆకలి కావాలా? ఆకలి చేయాలంటే ఏం చేయాలా? సి అనే మంత్రాన్ని బాగా చెప్పాలా. సి అనే మంత్రం గొప్పది. ఏమిటి సి అనే మంత్రం? శివం శాంతం జగన్నాథం. శివం శాంతం. శివుని కంటే మించిన శాంతపరుడు ప్రపంచంలో ఇంకా ఒక్కరు ఎవ్వరూ లేరు. అందరికీ కోపమే. శివుడొక్కడే శాంతపరుడు. గుండె మీద నీళ్లు పోసినా ఊరుకుంటాడు, పాలు పోసినా ఊరుకుంటాడు. పాలు పోస్తాం, పెరుగు పోస్తాం, నెయ్యి పోస్తాం, గంధం పోస్తాం, ఏం చేస్తాడు అప్ప? శివం శాంతం, శాంతంగా చూస్తా ఉంటాడు. శివం శాంతం జగన్నాథం. ఈ జగత్తుకంతా కూడా అతనొక్కడే భర్త. భర్త అంటే భరించువాడు, అతనే కాపాడుతూ ఉంటాడు జగత్తును. శివం శాంతం జగన్నాథం లోక అనుగ్రహకారకం. లోకానికంతా అనుగ్రహించడానికి మాత్రమే కూర్చోన్నాడు. ఆ లోపల ఏ అక్షరంతో కూర్చోన్నాడు?
సి.
సి అనే అక్షరం పెట్టుకొని కూర్చున్నాడు. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహ కారణం శివమేక పరమందే శిఖారాయ నమో నమః. శిఖ అంటే స్వామివారి పైన కట్టుకున్న కొప్పు. శివుడు రక్షించడానికి వచ్చినాడు. ఎవరి నుంచి? నీరు, వర్షం నీరు పడింది అనుకోండి, కొద్దిగా పడితేనే వంకలు పొంగుతున్నాయి. గంగ మొత్తం పడింది అనుకోండి, మొత్తం పడుకోవాల్సిందే. అట్లా పోకుండా తన జటాజూటంలో గంగను దాచుకొని ఎవరికి ఎప్పుడు ఎంత కావాలో అంత మాత్రమే వదులుతూ ఉన్నాడు. లోకాన్ని కాపాడుతూ ఉండేటువంటి శిఖారాయ నమో నమః, కొప్పును కట్టుకున్నవాడు అని చెప్పారు. మరొక మంత్రం ఓం నమః వా.
వా. వా.
వా అనే మంత్రం చాలా గొప్పది. వా అందరూ బాగా పలకచ్చు, నోరున్న వాళ్ళంతా పలకండి.
వా.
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 వా అంటే చాలా గొప్పది. ఓంకార బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినా కామదం మోక్షదస్మై ఓంకారాను శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారకం శివమేక పరమందే శిఖారాయ నమో నమః. వా. వా అంటే అర్థం వాహనం వృషభో యస్య. వాహనం ఏముంది అతనికి? వృషభం. వాహనం వృషభో యస్య వాసుకి కంఠభూషణం. వాసుకి అనే పామును మీరు ఎట్లయితే బంగారు దండలేసుకున్నారో ఆనందంగా, అటువంటి దండలు వేసుకున్నట్టు పాములు వేసుకున్నాడు అప్ప. వాహనం వృషభో యస్య. నువ్వేమో స్కార్పియోలో పోతావు, కానీ మా స్వామి ఎక్కడ పోతాడు? వాహనం వృషభో యస్య. మనలో ఉండేటువంటి గర్వం మీద కూర్చొని పోతాడు. గర్వాన్ని అణుస్తూ పోతాడు ఎప్పుడు కూడా. గర్వమే నందీశ్వరుడు అని చెప్పిన. వాహనం వృషభో యస్య వాసుకి కంఠభూషణం. భూషణము అంటే అలంకారం. పాములు అలంకారంగా వేసుకుంటానంట. ఎటువంటి పాములయ్యావి? కాల సర్పనాగులు అని చెప్పారు. ఏమిటి కాల సర్పనాగులు అంటే? మనలో ఉండేటువంటి కోరికలే కాలసర్పాలు. రకరకాలైన కోరికలు. ఆ కోరికలు చెప్తే అవి కాదు. మా ఊర్లో కామింది, స్వామి చుండ్రు పట్టింది, స్వామికి నమస్కారం పెట్టుకుంటే పోతాది అనింది. స్వామి ముక్కుండే ముక్కులు అట్లుంటాయి. చుండ్రు కావాలన్నా వెంకటేశ్వర స్వామి వచ్చి తీర్చాలా.
కోరికలు కోరికలు అలా కోరకూడదు. అటువంటి కోరికలు బంధించి ఎక్కడ వేసుకున్నాడు స్వామి?
మెల్లో.
మెల్లో వేసుకున్నాడు. కోరికలన్నీ గమ్మునున్నాయి. స్వామిని ఎవరైతే ప్రార్థన చేస్తారో వారికి కోరికలన్నీ కూడా పక్కకు పోతాయి. స్వామి ఒక్కడే కనిపిస్తాడు. వాహనం వృషభోజస్య వాసుకి కంఠభూషణం వామే శక్తి. వామ భాగంలో స్వామివారికి లెఫ్ట్ సైడ్ ఎవరున్నారయ్యా?
వారు
శక్తి. ఎవరావిడ?
పార్వతి.
బాలా త్రిపుర సుందరిదేవి. వామే శక్తిధరం వందే వకారాయ నమో నమః. వాని జపిస్తే చాలు బాలా త్రిపుర సుందరే మీ ఇంట్లో ఆడుకుంటారు. ఏం చెప్పినారు? బాలా త్రిపుర సుందరిదేవి వచ్చి ఆడుకుంటారు ఇంట్లో. ఏమని జపించాలా? వా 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 జపిస్తే చాలు. ఓం నమః శివాయ చెప్పు, తప్పులా. రాకపోతే, టైం లేకపోతే వా చెప్పు చాలు, మోక్షం. ఇంకొక అక్షరం ఏంటి?
యా.
ఓం నమ శివ యా.
యా.
ఈ చివరి పదం గొప్పది. ఎత్ర కుత్ర స్థితం దేవం. యా యొక్క అర్థం ఎత్ర కుత్ర. ఎత్ర కుత్ర స్థితం దేవం అంటే ఏమిటి? అందరూ ఏమనుకుంటున్నారు? రామలింగేశ్వరుడు లోపల ఉన్నాడు, పూర్వాంగంలో బ్రాహ్మణ వీధిలో ఉన్నాడు, లేకుంటే కైలాసంలో ఉన్నాడు, లేకుంటే అటు శ్రీశైలం పోతే ఉన్నాడు, రకరకాలు అనుకుంటున్నారు. కాదయ్యా, ఎత్ర కుత్ర స్థితం, అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు.
ఇక్కడ
ఇక్కడ అక్కడ అని కాదు భగవంతుడు. ఎత్ర కుత్ర స్థితం దేవం, ఎందుగలడు అందు లేడని సందేహము వలదు.
ఎక్కడ?
చక్రి సర్వోపగతుడు అని ఎప్పుడైతే చెప్పినాడో విష్ణువు, శివుడు కూడా అదే చెప్పినాడు. ఎత్ర కుత్ర, ఈ వీధిలో ఉన్నాడు, ఆ ముఖ ఏం లేదు, అంతటా ఈ క్షణం ఇక్కడ ఉన్నాడు. అంతటా ఉన్నవాడు ఎవరయ్యా? శివుడు. ఎత్ర కుత్ర స్థితం, ఉన్నాడు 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 అని చెప్తున్నాడు. ఇక్కడ ఉన్నాడు అక్కడ ఉన్నాడు అని అనుకోవాల్సిన పనిలే. మీరు తినే అన్నంలో ఉన్నాడు, లోపల ఉన్నాడు, నీ లోపల ఉన్నాడు, నీ బయట ఉన్నాడు. నువ్వు చూసే మనిషి పరమేశ్వరుడే, కనపరానటువంటి వస్తువు శివుడే. అటువంటి ఎత్ర కుత్ర స్థితం దేవం సర్వవ్యాపినం. ఎక్కడున్నాడైనా సర్వవ్యాపి.
సర్వం.
పొరపాటు ఇక్కడ లేడు అంటే లోటు ఏర్పడుతుంది. అంతటా ఉన్నాడు, ఏదో వానికి చోటే ఇవ్వడాయన, అంతటా అయిపోయి. ఎత్ర కుత్ర స్థితం దేవం సర్వవ్యాప్యం ఈశ్వరం ఎల్లింగం. అయితే ఎక్కడైనా ఉన్నాడని వాడు కనపస్తున్నాడా? అందరికంటే కనపడాలా? మరి ఏం చేయాలబ్బా? ఎల్లింగ పూజయే నిత్యం. అర్థం కాని వాడు రోజు రామలింగేశ్వర స్వామి వారికి వచ్చి లింగం ఉంటుంది లోపల, ఆయనకు పూజ చేయండి, త్వరగా అర్థమవుతుంది అని చెప్తున్నాడు. అందరికీ అర్థం కాదు, అన్ని చోట్ల ఉన్నాడు అంటే యాడున్నాడు అంటుంటారు. అటువంటి వాళ్ళు ఏం చేయాలి? రోజు కూడా నిత్యం వచ్చి రామలింగేశ్వరుని దర్శనం చేసుకోవాలి. ఎత్ర కుత్ర స్థితం దేవం సర్వవ్యాపనమీశ్వరం ఎల్లింగ పూజయే నిత్యం. ఎవడెవడైతే లింగానికి, రాయికి గుండ్రంగా, లింగం లోపల ఉండేది లింగం కాదు, గుండ్రంగా ఉండేదంతా లింగమే. నీ గుండే లింగం.
నీ గుండె లింగం, లింగాకారం ఉంటుంది. ఎత్ర కుత్ర స్థితం దేవం సర్వవ్యాపనమీశ్వరం ఎల్లింగ పూజ నిత్యం. ఎవడైతే ఆ యొక్క లింగాన్ని నిత్యం పూజ చేస్తాడో వాడికి ఖచ్చితంగా అర్థమవుతుంది శివుడు అంతటా ఉన్నాడు అని చెప్తూ శివమంత్రాన్ని ధారణ చేస్తూ మాంగళ్య పూజ అనేటువంటి కార్యక్రమాన్ని జరుపుతూ ఉన్నారు. అర్చక స్వామి వారి ఇక్కడికి రావాలి చేస్తూ ఉన్నారు. మాంగళ్య పూజ చేసిన తర్వాత మంగళ స్వరూపిణి అయినటువంటి ఆ మంగళదేవిని అమ్మవారు ధారణ చేస్తుంది లోకహితార్థమై. అందరూ కూడా భక్తిగా స్వామివారి కళ్యాణ మహోత్సవంలో మాంగళ్య ధారణలో పాల్గొనండి. మరికొద్ది క్షణాల్లో మాంగళ్య ధారణ జరుగుతుంది. భజంత్రీలు.
విన్నారు కదా మీరు కూడా, ఓం నమః శివాయ అనే పదంలో ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క అర్థం ఎంత బాగా వివరించారంటే నాకు చాలా బాగా అనిపించింది. మీకు నాకు తెలిసి నచ్చిందని అనుకుంటున్నాను. ఆ మంత్రానికి ఉండే విలువ మీకు కూడా ఇప్పుడు తెలిసిందని అనుకుంటున్నాను. దయచేసి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. కామెంట్లో ఓం నమః శివాయ అని టైప్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు.